1923 సరిహద్దు వివాద పరిష్కార చట్టం ప్రకారం ప్రతి గ్రామానికి సర్వే చేసి నక్షలు తయారు చేశారు. ఆ నక్షలో మీ పొలం ఆర్ ఇల్లు చేరేందుకు దారి గుర్తించి ఉంటే మీరు తహసీల్దారుకు దరఖాస్తు చేసుకోవచ్చు. తహసీల్దారు పరిశీలన చేసి ఆ దారిని మీకు వినియోగం అయ్యేలా చర్యలు తీసుకుంటారు. తహసీల్దారు వద్ద పరిష్కారం రాకపోతే, సమస్య పరిష్కారం కానప్పుడు మీరు సివిల్ కోర్టులో కేసు వేయాలి. 20 సంవత్సరాలుగా వాడుతున్న దారి ఒక దారి గ్రామ నక్షలో లేకపోయినా మీరు 20 సంవత్సరాలుగా నిరంతరంగా వాడుతున్నట్లయితే మీరు ఈజ్మెంట్ యాక్ట్ ప్రకారం కోర్టులో దాని హక్కు కోసం అర్జీ పెట్టుకోవచ్చు. కోర్టు పరిశీలన చేసి ఆ దారిని మీ హక్కుగా గుర్తించే అవకాశం ఉంటుంది. కొత్తగా పొలం ఆర్ ఇల్లు కొనుగోలు చేసినప్పుడు ఒకవేళ కొత్తగా పొలం కొంటే ముందున్న యజమాని నుండి రాసి ఇచ్చిన అనుమతి లేదా దాని హక్కు పొందడం చాలా ముఖ్యం. లేకపోతే తరువాత మీరు చట్టపరంగా సాక్ష్యం చూపలేక ఇబ్బందులు పడే అవకాశం ఉంది.